చూడండి, మనకి చూస్తేనే నోరూరిపోయే బిర్యానీ అండి, టేస్టీకరమైన. ఇదిగోండి పన్నీర్ ముక్కలు, పన్నీర్తో తయారు చేసే బిర్యానీ అండి. దీనికి కావాల్సిన పదార్థాలు ఏంటో ఈ వీడియోలోకి వెళ్ళి చూద్దామండి. రోజు నేను పన్నీరు బిర్యానీ చేయబోతున్నానండి. పన్నీర్తో బిర్యానీ చూస్తేనే మీకు అర్థమవుతుంది, పన్నీర్తో బిర్యానీ అండి. ఇలా పన్నీర్ వచ్చేసి పావు కిలో తీసుకున్నానండి. పావు కిలో పీసెస్ ఇవి పావు కిలో కట్ చేసుకోవాలి, లావే కట్ చేసుకోవాలండి. మన బిర్యానీ కదా, పన్నీర్లో బిర్యానీ అండి, సూపర్గా ఉంటుంది. మన దమ్ము బిర్యానీ లాగా ఇది కూడా సేమ్. ఇదిగోండి పన్నీర్ వచ్చేసి పావు కిలో తీసుకున్నానండి, కట్ చేసుకున్నాను. కట్ చేసుకొని ఒక బౌల్లోకి వేసుకోవాలండి. ఇదిగోండి ఫస్ట్ పసుపు వేసుకోవాలండి. పసుపు ఒక పావు స్పూను పసుపు, ఎంతో చిటికెడు అంత పసుపు, ఒక స్పూన్, ఒక్క స్పూనేనండి, ఎక్కువ వేయకూడదు. ఒక అల్లం వెల్లి పేస్ట్ ఒక స్పూను, ధనియాల పొడి, మసాలా పొడి అండి ఒక స్పూను, మన తగినంత ఉప్పు, కొంచెమేనండి ఉప్పు, కారం వచ్చేసి 2 స్పూన్లు కారం, 2 స్పూన్ల, ఇదిగోండి 2 స్పూన్ల కారం. చూడండి ఇట్లా పన్నీర్ ముక్కలకేసి బాగా కలుపుకోవాలండి. బాగా కలిపి పక్కన పెట్టేసుకోవాలి. ఇట్లా కలిపేసాం కదండి, ఇదిగోండి పన్నీర్ ముక్కలు పెట్టేసింది. చక్కగా ఈ పన్నీర్ ముక్కలు పక్కన పెట్టుకుందాం. ముందు ఫస్ట్ ఒక బాండీ పెట్టుకోవాలండి. మీ కాడ కళాయి ఉంటే పెద్ద కళాయి పెట్టుకోవచ్చు. పెద్ద బాండీ పెట్టుకోవాలండి. బాండీ పెట్టుకొని నెయ్యి వేసుకోవాలండి. 2 స్పూన్లు నెయ్యి, మీ ఇష్టం అండి, నెయ్యి ఉంటే నెయ్యి, నూనె ఉంటే నూనె. 2 స్పూన్లు నెయ్యి. నేను కేజీ రైస్ తీసుకున్నానండి, బాస్మీ రైస్ కేజీ రైస్ తీసుకొని కడిగి పక్కన పెట్టుకున్నానండి. అందుకనే ఆయిల్ ఇదిగోండి 2 స్పూన్లు నెయ్యి వేసుకున్నాం కదా, ఒక గంట ఆయిల్, గంటన్నర ఆయిల్ అండి, గంటన్నర ఆయిల్ తక్కువ వేసుకోవాలండి. ఇదిగోండి గంటన్నర ఆయిల్. ఇదిగోండి ఆయిల్ వేడెక్కుతుంది కదా, ఇప్పుడు మనం ఉల్లిపాయలు వేసుకోవాలి. ఉల్లిగడ్డలు వేసుకోవాలి. ఉల్లిగడ్డలు వచ్చేసి 2 పెద్ద సైజు ఉల్లిగడ్డలు అండి, రెండు పెద్ద సైజు. మన కేజీ రైసే కదండి తీసుకుంది బాస్మీ రైస్, అందుకని పెద్ద సైజు ఉల్లిగడ్డలు 2. ఉల్లిపాయలు బాగా కలుపుకోవాలండి. మన కలరు చేంజ్ అయ్యేటట్టుగా వేయించుకోవాలండి. బాగా ఇదే ఆయిల్లో ఈ ఉల్లిపాయలు మొత్తం బాగా వేయించుకోవాలి. చూడండి ఉల్లిపాయలు చక్కగా మనకి ఎర్రగా వేగిపోయినాయండి. ఇప్పుడు దాన్ని అంతా తీసేసుకొని ఒక ప్లేట్లో పెట్టుకోవాలండి. ఇదిగోండి ఇట్లా ప్లేట్లో తీసి పెట్టుకోవాలి మొత్తం. చూడండి అదే ఆయిల్, సేమ్ అదే ఆయిల్ అండి, ఇంకే ఆయిల్ అవసరం లేదు. కొంచెం జీడిపప్పు, పలావ్ దినుసులు మొత్తం అండి, పలావ్ దినుసులు మొత్తం, జాజి పువ్వు, మలాపత్తి, బిర్యానీ ఆకు, లవంగాయలు, చెక్క మొత్తం కలిపి బిర్యానీ ఆకులు వేసి అవి ఆయిల్లోనే కొంచెం కలర్ చేంజ్ అయ్యేటట్టు వేయించుకోవాలండి.
ఇప్పుడు కొంచెం అండి అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇందాక వేసుకున్నాం కదా, దాంట్లో కలిపి పెట్టుకున్నాం కదా పన్నీర్లోకి. ఇప్పుడు ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి, స్పూనేనండి, ఎక్కువ వేసుకోకూడదు. ఒక స్పూన్ ఉందా దాంట్లో కూడా కలిపి చూడండి, చక్కగా మనకి అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా మగ్గిపోయింది కదా. ఇప్పుడు టమాటాలు అండి, మీ ఇష్టం అండి, టమాటాలు వేసుకుంటే వేసుకోవచ్చు, వేసుకోకపోయినా మీ ఇష్టం అండి, ఆప్షన్ అండి. పచ్చిమిరకాయలు ఒక 4, ఒక 2 టమాటాలు, రెండే రెండు అండి, ఎక్కువ వేయట్లేదు. టమాటాలు 2 వేసుకొని ఇలా టమాటాలు కొంచెం పచ్చిమిరకాయలు మగ్గనిచ్చుకుందాం. చూడండి, కొంచెం చిటికెడు పసుపు అండి, చిటికెడే, ఇదిగోండి చిటికెడే పసుపు, చిటికెడు పసుపు, తగినంత ఉప్పు. ఉప్పు వేసుకుంటే టమాటాలు తొందరగా మగ్గుతాయండి. ఉప్పు తగినంత ఉప్పు వేసుకొని బాగా కలుపుకున్నాం. ఎంత బాగుందో చూడండి కలర్ఫుల్గా. టమాటాలు కూడా మగ్గిపోయినాయండి. ఇందాక పన్నీరు మనం అన్ని ముక్కలు కలిపి పెట్టుకున్నాం కదా, ఆ పన్నీర్ ముక్కలు కూడా ఇలా వేసేసుకోవాలి. వేసుకొని 2 నిమిషాల పాటు మగ్గనిచ్చుకుందామండి. మగ్గనిచ్చుకుంటే బాగుంటుంది. పన్నీరు కొంచెం వేగితే ఈ మసాలా అంతా పట్టేసి దానికి బాగా టేస్ట్ వచ్చిద్దండి. అందుకని ఒక 2 నిమిషాలు మగ్గనిచ్చుకుందాం. చక్కగా మనకి పన్నీర్ కూడా మగ్గిపోయినాయండి. మగ్గిపోయినప్పుడు ప్లేట్లోకి తీసుకొని ఒక పక్కన పెట్టేసుకున్నామండి. వేయించుకుంటే మసాలా అంతా బట్టి టేస్ట్ వచ్చింది, అందుకని వేయించామండి. పక్కకు పెట్టుకుందాం ఇప్పుడు ఒక 10 నిమిషం. ఇదిగోండి, నేను ఈ డబ్బాతో రైస్ తీసుకున్నానండి. ఇది కేజీ డబ్బా అండి, కేజీతో డబ్బా తీసుకున్నాం కదా. ఈ డబ్బాతో రైసు, డబ్బాతో 2 డబ్బాలు వాటర్ పోస్తున్నా. ఎసురు కరెక్ట్గా ఉంటేనండి మన రైస్ పొళ్ళు పొళ్ళు ఆడుతూ బాగా వస్తుంది. ఇదిగోండి ఒక డబ్బా, ఇదిగోండి 2 డబ్బాల వాటరు. ఈ ఎసురు బాగా మరగనివ్వాలండి. ఎసురు మాత్రం మస్ట్ బాగా మరగనివ్వాలి. ఎసురు మనకి మరుగుతున్నాయి కదా, ఎసురు మరిగేటప్పుడు ఒక 2 స్పూన్లు పెరిగేసుకోవాలండి. పెరిగేసుకుంటే టేస్ట్ వచ్చిందండి. పెరుగుంటేనే మన పన్నీర్ బిర్యానీ దమ్ బిర్యానీకి చాలా బాగుంటుందండి. ఓకేనా? మనకి ఎసురు చక్కగా మరిగిపోతుంది కానీ ఇప్పుడు కొత్తిమీర పుదీనేసుకోవాలండి. ఇప్పుడు వేసుకుంటే కొత్తిమీర పుదీనా ఫ్లేవరు మంచి స్మెల్ వస్తుందండి. ఇప్పుడు వస్తుంది. ఇదిగోండి కొత్తిమీర కొంచెం పుదీనా కొంచెం వేసుకోవాలి. వేసుకున్నాం కదా, ఎసురు చక్కగా మరుగుతున్నాయి. ఇప్పుడు రైస్ పోసుకోవాలి మనం. ఇదిగోండి రైస్ వచ్చేసి మనం 1 కేజీ రైస్ తీసుకొని కడిగి పెట్టుకొని బాస్మతి రైస్ అండి. మొత్తం ఇలా వేసేసుకోవాలి. వేసేసుకున్నాం కదా, ఇలా చిన్నగా కలుపుకోవాలండి. రైస్ ఎక్కడ ఎరగకుండా మనం ఇలా కలుపుకోవాలి. ఇప్పుడు ఉప్పు సరిపోయిందో లేదో చూసుకోవాలండి. ఉప్పు సరిపోతే ఏం లేదు, ఉప్పు సరిపోకపోతే కొంచెం వేసుకోవాలండి లైట్గా. చూడండి చక్కగా మనకు ఉప్పు కూడా పర్ఫెక్ట్గా సరిపోయిందండి, ఇంకేం అవసరం లేదు. ఇది మగ్గనిద్దామండి, రైస్ బాగా మగ్గనిద్దాం. చూడండి మనకు రైస్ వచ్చేసి 50, ఇదిగోండి సగం ఉడికిపోయిందండి. రైస్ సగం ఉడికిపోయింది కదా. ఇప్పుడు మనం ఇందాక పన్నీర్ ముక్కలు తీసుకున్నాం కదా, పన్నీర్ ఇప్పుడు వేసుకోవాలండి. పన్నీర్ ముక్కలు ఇప్పుడు వేసుకోవాలి. కొంచెం ఉల్లిపాయలు వేయించి పక్కన పెట్టుకున్నాం కదా, కొంచెం ఉల్లిపాయలు చక్కగా పైన ఇలా చేసుకోవాలండి.
కలర్ ఉంటే మీ ఇష్టం అండి, కొంచెం కలర్ వేసుకోవచ్చు. నేను కూడా కొంచెం కలర్ వేస్తాను అండి. చక్కగా మనకి బిర్యానీ అయిపోయిందండి, రెడీ అయిపోయింది. చక్కగా చూడండి ఎక్కడ, ఇదిగోండి బిర్యానీ చూడండి ఎంత చక్కగా రెడీ అయిపోయింది. మసాలా కూడా మనకి ఇదిగోండి చూడండి, మసాలా కూడా బాగా ఇదిగోండి ఎంత బాగుందో చూడండి. ఇదిగోండి పన్నీర్ కూడా, ఇదిగోండి పన్నీర్ ముక్కలు, ఇదిగోండి పన్నీరు మన ముక్కలు అయిపోయిందండి, రెడీ అయిపోయింది. ఇంకా చక్కగా దించేసుకొని రైస్ వడ్డించుకోవడం అండి. వేడి వేడి రైస్ అండి, ఎంత బాగుంది చూడ. తక్కువ క్వాలిటీలోనే తొందరగా రెడీ అయిపోయే పన్నీర్ బిర్యానీ అండి. చూడండి చక్కగా మనకి రెడీ అయిపోయింది. మా ఛానల్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లే, లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ కొట్టకండి. నచ్చితే మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి ఫ్రెండ్స్. చూడండి వేడి వేడి బిర్యానీ రెడీ అయిపోయింది. ఇందాక ఉల్లిపాయ ముక్కలు ఉన్నాయి, ఉల్లిపాయలు వేయించుకునేవి ఉన్నాయి కదా, అవి పైన గార్నిష్ చేసుకున్నామండి మనం. పైన శుభ్రంగా కలర్ఫుల్గా చూడండి మన పన్నీర్ బిర్యానీ రెడీ అయిపోయిందండి. బాయ్.